తేట తెలుగు గొప్పతనం, సాయి సాహిత్యంలోని తీయదనం. స్వామి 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 అని ప్రతి శ్వాస స్వామిని పిలుస్తోంది, తలుస్తోంది. మరి స్వామి ఎక్కడ? మన కళ్ళెదుట స్వామి రూపం ఏది? కనబడుట లేదు. ఏమిటి, ఎలా? ఇలా ఆలోచిస్తూ, అన్వేషిస్తూ, ఆక్రోశిస్తూ, ఆర్తితో, ఆవేదనతో ఆత్మను ప్రశ్నిస్తే చివరికి సమాధానం ఇలా వచ్చింది నా హృదయంలో నుండి కెరటంలా. కృష్ణావతారంలో అర్జునుని కారణంగా చూపి భగవద్గీతను బోధించినట్లుగా ఈ కలియుగంలో సకల జనులను అర్జునులుగా మారుస్తూ నేను ప్రతినిత్యము భగవద్గీత కన్నా చాలా సులువుగా అర్థం అయ్యేలా ఎన్నో వాహినులు, ప్రబోధలు, సూక్తులు, సూత్రాలు రకరకములుగా అన్ని గ్రంథాల సారాన్ని బోధించాను. నా ప్రతి మాటలో మీరు ఆ గీతాసారాన్ని దర్శించగలరు, గ్రోలగలరు. అచ్చ తెలుగులో నా ప్రతి వాక్కును మీరు మనస్ఫూర్తిగా విని మననం చేసుకుంటే ప్రతి క్షణము నేను మీ కళ్ళెదుటనే ప్రత్యక్షంగా ఉంటాను. ఈ దేహము మీరు కాదు, అట్లాగే నేను ఈ దేహం కాదు. మీ దేహంలో కానీ నా దేహంలో కానీ ఉన్న ఆత్మ ఏదైతే ఉందో అదే నా యొక్క నిజస్వరూపం, నిజతత్వం. అంటే నీవు నీ దృష్టిని నీలోనికి పెట్టగలిగితే నేను నీకు ప్రత్యక్షంగా కనిపిస్తాను. అంతేకాని క్షరము అనగా నాశనము అయ్యే ఈ దేహరూపం కాదు నేను. అక్షర స్వరూపుణ్ణి నేను. నేను పలికిన ప్రతి అక్షరము అవ్యయము, అనంతము. ప్రతి పలుకులో నా యొక్క నిజతత్వమును మీరు పూర్తిగా చూడగలరు. ఈ దేహమును కాదు మీరు చూడవలసింది. దేహితత్వము అనేది నాశనం అయ్యేది కాదు. దేహితత్వమును ఆధారం చేసుకునే ఆ వైదేహిని చూడగలగాలి. చెట్టు నీడలో చెట్టుని ఎక్కితే చెట్టు ఎక్కిన అనుభూతిని కలగడం అసాధ్యం కదా. నిజంగానే చెట్టుని ఎక్కినట్లయితే ఆ చెట్టుని ఎక్కిన అనుభూతి దొరుకుతుంది. అప్పుడు నీడలో కూడా నీవు చెట్టు ఎక్కినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రమును వజ్రముతోనే కొయ్యాలి అన్నట్లుగా ఆత్మను ఆత్మ ద్వారానే దర్శించాలి. అలా దర్శించగలగాలనే మిమ్మల్ని అందరినీ నేను స్థాపించిన సత్యసాయి సేవా సంస్థలలో నియమించాను. అయినా మీరు ఆ సంస్థలలోని మూల సూత్రాలను ఏమాత్రము పాటించకుండా అన్ని మూలలు వెతికి వేసారుతూ ఉన్నారు. బయటి మూలలను కాదు మీరు వెతికేది, మీలో దాగి ఉన్న మూలతత్వమును గురించి శ్రద్ధగా వెతికి సాధించాలి. ఆ సాధన కూడా ఓర్పుతో చేయాలి. నేను గత అవతారంలో శ్రద్ధా సబూరి అని చెప్పాను. అప్పుడు చెప్పిన దానిని ఈ అవతారంలో ఆచరించడానికి అనువుగా సంస్థని స్థాపించి అప్పుడు చెప్పిన శ్రద్ధా సబూరిని ఆచరణ రూపంలోకి తీసుకుని వచ్చాను. అయినా కూడా కలి ప్రభావ తీవ్రతతో ఎంతోమంది దానిలో దానిని శ్రద్ధతో ఓర్పుతో ఆచరించలేకపోయారు. అయినా కూడా పర్వాలేదు. గతం గతః, గడిచిపోయిన కాలము గురించి మీరు విచారించిన అవసరం లేదు. భక్తులకు, కార్యశూరులకు అనగా మీకు ఆ అవసరం లేదు. వర్తమానములో మనకు ముఖ్యమైనది ఈ విలువైన కాలం. పోయిన కాలములోని రాబోయే కాలములోని మంచిని ఈ వర్తమాన కాలము ద్వారానే మీరు అంతా పొందగలరు. అంటే మనము ఈ వర్తమానంలో మంచి చేస్తే భవిష్యత్తులో కూడా మంచి మనం పొందుతామని దీని భావం. ఇప్పటి నుంచైనా ఈ లౌకిక సాంసారిక సారము లేని జీవము లేని ఈ ప్రయాణాన్ని ఆపు చేయండి. ఆత్మ ప్రయాణమును ప్రారంభించండి. మీరు నా భక్తులుగా చెప్పుకునేవారైతే ఇప్పుడే ఇక్కడే ముక్తి తప్పక లభిస్తుంది. నా నుండి వచ్చిన ఉపన్యాసాల వెలువలు వాహినీల రూపంలో, సాహిత్య రూపంలో ఒక మనిషి జీవించినంత కాలమునకు సరిపోయేంతకన్నా కూడా ఎక్కువగా మీ ముందు నేను ఉంచాను. అది తెలుగు భాషలో. నేను బాహ్యంగా లేకపోయినా ఆత్మగా సర్వత్రా ఉన్నాను. కాబట్టి నా రూపమునకు ప్రాధాన్యతను ఇవ్వకుండా నిరాకార నిర్గుణ నిర్మల తత్వమైన ఆ పరమాత్మ అంతటా భవ్యంగా దివ్యంగా నవ్యంగా ఉన్నాడు అనే విశ్వాసమును పెంచుకొని నేటి నుండైనా ఈ అవతార సమయంలో అచ్చ తెలుగులో బోధించిన ఆత్మగీతాలను చదవండి, చదివించండి, చక్కని జీవిత విధానమును అలవర్చుకోండి. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. నా సందేశాలను మననం చేస్తూ అలవర్చుకోండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నా సందేశాలను మననం చేసుకుంటూ ఉంటే నేను తప్పక వెంట ఇంట వెంట జంట కంట ఉంటాను అని నేను మాటను ఇచ్చాను. అది మీరే రుజువుపరచాలి. అదే మీరు ఈనాడు చేసే అతి గొప్ప సేవ. నా జీవితమే నా సందేశం అనేది ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరిది కూడా. ఎందుకంటే అందరిలో నేను ఉన్నానుగా. అందుకే మీరు ఆ సందేశమును నిరూపించాలి. ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో లెక్కలేదు. ఎన్ని వేల భాషలు ఉన్నా నేను అనగా మన స్వామి మన తెలుగులో మాట్లాడడం మన తెలుగువారు గత జన్మలలో చేసుకున్న పుణ్యఫలంగా లభించిన అమూల్య వరం. తేట తెలుగు తేనె కన్నా తీయనిది అని ఈ ఒక్క విషయం ద్వారా ప్రపంచ ప్రజలందరికీ రుజువుపరిచారు మన స్వామి. ప్రతి పుస్తకం ముందుగా భక్తులకు ఇంగ్లీష్లో లభించి ఆ తర్వాత తెలుగులోకి అనువదించబడ్డాయి. అవన్నీ ఒక ఎత్తు, స్వామి చెప్పిన సాయి గీత అంతా ఒక ఎత్తు. ఆయనే అచ్చ తెలుగులో బోధించి, అంటే అచ్చ తెలుగులో మాట్లాడి మన తెలుగువారికి అందించిన తేట తెలుగు వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, సూత్రాలు అబ్బో ఎన్నని వర్ణించగలం. సృష్టిలోని సాహిత్యమునంతా ముందుగా ఆ భగవంతుడైన శ్రీ సత్యసాయి నోట అచ్చ తెలుగులోనే మన తెలుగువారికి అందించినారు మన కోటి తల్లుల ప్రేమ అవతారైన మన స్వామి. ఇది ప్రపంచంలోని ఎన్నో దేశాలు, ఎన్నో మతాలు, ఎన్నో తెగలు.